నెల్లూరు రూరల్ 26, 28వ డివిజన్ నందు ఇండస్ట్రియల్ పార్క్ మరియు డివిజన్ రోడ్ల అభివృద్ధి పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, 28వ division corporator Chekka Ahalya, division incharge Chekka Sai Sunil తదితరులు టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు.
26, 28 డివిజన్లలో ఈ 2,60,00,000 రూపాయల రోడ్లు, డ్రైన్లతో ఈ ప్రాంత వాసులకి ఎంతో మేలు జరుగుతుంది. ఈ యొక్క పనులు వేగవంతంగా ప్రారంభించి వీలైనంత త్వరలో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట ఇస్తున్నాను. నా ఉద్దేశం కూడా ఒకటే, గతంలో ఇక్కడ పాలకులుగా ఉన్నటువంటి వ్యక్తులు కేవలం ప్రచార ఆర్భాటాల కోసం టెంకాయలు కొట్టి పనులు మాత్రం ప్రారంభం కాకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి. అందుకే వారిని టెంకాయలు బ్యాచ్గా ఆ యొక్క ప్రజలు భావించి దూరంగా పెట్టడం జరిగింది. కానీ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మూడోసారి ప్రజలందరి ఆశీస్సులతో ఒకే మాట చెప్పడం జరిగింది, అధికారులకైనా కాంట్రాక్టర్లకైనా నా చేత టెంకాయ కొట్టించారంటే ఎప్పటి లోపల పూర్తి చేస్తారో అది తెలియజేస్తేనే టెంకాయ కొడతా. నేను పనులు ప్రారంభించిన ఏదైతే శంకుస్థాపన చేసిన వెంటనే పనులు ప్రారంభించాలా, వెంటనే పూర్తి చేయాలా, అలా కానప్పుడు ప్రారంభోత్సవాలకు కూడా నేను వచ్చే ప్రశ్న లేదని. అదే రీతిలో గత 7 నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నగర కార్పొరేషనా, పబ్లిక్ హెల్తా, పంచాయతీరాజా, రోడ్లు భవనాల శాఖ, ఇరిగేషన్ శాఖ, ఇండస్ట్రియల్ శాఖ అన్న తేడా లేకుండా, ఎంపీ గ్రాంట్సా అన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఒక జాతరను తలపించే రీతిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ నలువైపులా ఆ యొక్క రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, తాగునీటి పైప్ లైన్లు కానీ ఆ పనులు అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వాలు ఆగిపోయిన under ground drainage, water works పనులు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. కరెంటుకు సంబంధించి ఎక్కడైనా ఏదైనా సమస్య ఉందని తెలిస్తే 24 గంటల్లో ఆ కరెంటు సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఒక ప్రత్యేక కార్యాచరణ రూపొందించి రూరల్ నియోజకవర్గంలో నడిపిస్తూ ఉన్నాం. నిన్నటి రోజున సౌత్ మోపూర్ గ్రామంలో ఒక్క సౌత్ మోపూర్ గ్రామానికే ₹1 కోటి నిధులు కేటాయించడం జరిగింది. ఆ యొక్క పనులు కూడా 10 రోజులు ప్రారంభిస్తాం. అదేవిధంగా రూరల్ గ్రామాల, నగర డివిజన్ల తేడా లేకుండా ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడ అవకాశం ఉంటే అన్ని రకాల అవకాశాల ద్వారా ఆ యొక్క నిధులు మొత్తం కూడా సేకరించి వివిధ ప్రభుత్వ శాఖల్ని సమన్వయం చేసుకుంటూ అభివృద్ధి పనులని ఒక జాతరను తలపించే రీతిలో ముందుకు సాగుతూ ఉన్నాం. అయితే ఇవే కాదు, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. కొత్త కొత్త కాలనీలు ఏర్పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా కొత్తూరు ప్రాంతం కావచ్చు, భుజవెల్లూరు కావచ్చు, పడారుపల్లి కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా వేగవంతంగా వృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇక్కడంతా కూడా అధికంగా నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. దానికోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. రూరల్ ప్రజలకు కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా, గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన సమర్థ పరిపాలనతో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రెండు అమలు చేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిని చక్కగా నిర్మిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రైతులకి ఎంతో ముఖ్యమైనటువంటి పోలవరం, ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులెత్తిస్తూ ఉన్నారు. మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి, ఎందుకంటే చదువుకున్న బిడ్డలు నానాటికి అధికంగా ఈ యొక్క సమాజంలో వస్తూ ఉన్నారు. వారందరికీ ఉద్యోగాలు వచ్చేదానికి విదేశీ కానీ లేదా ఇతర రాష్ట్రాల నుంచి కానీ అనేక రకాల పెట్టుబడుల్ని ఆకర్షిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో మనం చూసాం, దావోస్ పర్యటనలో కూడా చంద్రబాబు నాయుడు గారు తన సమర్థ నాయకత్వంతో అనేక రకాల పెట్టుబడుల్ని ఆంధ్రప్రదేశ్ వైపు ఆకర్షించడం. ఈ పరిస్థితుల్లో ప్రజలందరి ఆశీస్సులు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని చెప్పని కూడా కోరుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని రకాల అవకాశాలని సద్వినియోగం చేసుకుని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. శివారు కాలనీల్లో కూడా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అవి కూడా దృష్టి పెట్టి నా శక్తికి మించి ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలతో రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాన్ని పరుగులు పెట్టిస్తానని మళ్ళీ కూడా చెప్తూ ఉన్నా. రాజకీయాలు అనేవి, రాజకీయ పార్టీ జెండా అజెండాలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికలు పూర్తయినాయి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో. మరో 5 ఏళ్ల దాకా ఎన్నికలు వచ్చే అవకాశం లేదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాలా. ఎన్నికలు లేని వేళ ఎక్కడా కూడా రాజకీయాలకు ఆస్కారం లేకుండా ప్రజలందరూ కూడా పార్టీ భేదాలకు అతీతంగా మీ అందరి సంపూర్ణ సహాయ సహకారాలు నాకు అందించాలని చెప్పని, ఎక్కడా కూడా రూరల్ నియోజకవర్గంలో కక్ష సాధింపులు, రాజకీయ వేధింపులు గత 7 నెలలుగా లేవు, భవిష్యత్తులో కూడా ఉండవు అని ఖచ్చితంగా మాట ఇస్తూ, లక్ష్యం ఒకటే, ఆలోచన ఒకటే, ఆకాంక్ష ఒకటే, రూరల్ నియోజకవర్గంలో వాడ వాడల అభివృద్ధి పనులు ఏ విధంగా సాగాల, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అర్హులకు ఏ విధంగా అందాలా ఎన్న ఆలోచన తప్ప మరో ఆలోచన లేదు. ప్రజలందరి ఆశీస్సులు మీ శాసనసభ్యుడిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా నాకు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.